భగవంతుని తీర్పు ఇది, అంటే ప్రజల తీర్పు ఇది, మనం ఏమి చేయలేం. ప్రజా తీర్పుని మనం శిరసావించాల్సి ఉందే. ఏ విధంగా కూడా ఆలోచించే పని ఏం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గెలుపోవటంలో దైవాధీనాలు మన చేతుల్లో ఉండు. అలాంటి పరిస్థితుల్లో మీరంతా కూడా బాధపడకుండా ఏది జరిగినా గ్రామాల్లో మీరంతా కూడా ఏ విధంగా కూడా రెచ్చిపోకుండా ఉండండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా చూద్దాం, భగవంతుడు ఉన్నాడు. ఇంకా ఏ విధంగా ఈరోజు ఎన్ని పథకాలు ఇస్తారు, ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతారు వాళ్ళు అనేది కూడా ప్రజలకు తెలుస్తుంది త్వరలోనే. అది మన ఓపికతో ఉంటే ఏమిదే పెద్ద ఐదేండ్లు పెద్ద సమస్య ఏం కాదు. ఏదున్నా కూడా మంచి రోజులు వస్తాయి. మళ్ళా మనకి మీ కుటుంబాలు కూడా బాగుంటాయి. ఏ విధంగా కూడా ఆలోచన చేసే పని లేదు. ఎందుకంటే ఇది ఆశ్చర్యం, ఇది ఏ విధంగా ఏం జరిగిందని అదే చంద్రబాబు నాయుడు ఎక్కడికి పోయినాడో తెలియని పరిస్థితి. ఇటలీకి పోయినాడా, అమెరికాకి పోయినాడా, లేకపోతే బ్రిటన్కి పోయినాడా, ఎక్కడికి పోయినది కూడా బయటకు రాని పరిస్థితి. ఏం జరిగిందో తెలియదు. ఈ ఈవీఎం మిషన్లో ఏమైనా ఫాల్ట్ ఉందా లేకపోతే ఏమనేది కూడా ఇంకా అంతు చిక్కని పరిస్థితి ఉంది. ఇంత ధీమాగా ఉండే పరిస్థితి వాళ్ళు ఉన్నారంటే ఏదో రకంగా ఏదో సంథింగ్ జరిగిందని చెప్పేసి కూడా అనుకోవడం జరుగుతూ ఉంది. లేదా మార్పు కావాలనుకున్నారా అనేది కూడా మన వరకు ఏదన్నా ఉన్నా ఆదోని వరకు మార్పు కావాలని అనుకోవచ్చేమో, రాష్ట్రం అంతా మార్పు కావాలని చెప్పేసి వాళ్ళు అనుకునే పరిస్థితులు ఎవరు లేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి, అందరికీ పేద ప్రజలందరికీ సహకారం ఇచ్చినారు కాబట్టి మనకి మన బడ్జెట్లోనే ఎంత ఇవ్వగలుగుతారో అంత ఇవ్వగలిగిన పరిస్థితి ఉంది రాష్ట్రంలో. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ విధంగా జరిగిందంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రజలంతా కూడా అనుకోవడం జరుగుతూ ఉంది. మేము కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరెవరైతే అనుకున్నది ఒక్కటే అయ్యింది ఒకటి అని చెప్పే పరిస్థితిలో ఉన్నారు, ఏదున్నా నేను ఉంటాను, అందుబాటులో ఉంటాను, మీరంతా ధైర్యంగా ఉండాలా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఓపికతో సహనంతో ఉండాలని చెప్పేసి కూడా ప్రతి వారిని కూడా కోరుకుంటూ, మీకు ఎప్పుడు కూడా మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు. మన పని మనం చేసుకుంటా పోదాం, చూద్దాం. ప్రతి వారు కూడా నాకు ఓట్లేసి నా ప్రతి వారు కూడా నా ప నా పరంగా పనిచేసిన ప్రతి వారికి, కార్యకర్తలకి, నాయకులకి, కౌన్సిలర్లకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి అందరికి కూడా నేను ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా ధైర్యంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. నమస్కారం.
అందరికి నమస్కారం. దాదాపుగా నా తరపున మా పార్టీకి డెబ్బై ఐదు వేల ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా వాళ్ళ అభిమానాన్ని కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరు కూడా అధైర్యపడద్దండి. రెచ్చగొట్టే కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. మీరంతా కూడా సం మీరు ఏ విధంగా కూడా వాళ్ళది ఏ విధంగా కూడా మీరు రెచ్చిపోవద్దని అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏదో రకంగా రెచ్చగొట్టి మళ్ళీ ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తారు మీకు అందరు కూడా. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నా ఎవరికి ఏమి ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలే ఎప్పుడు కూడా. ఈరోజు అనుకోకుండా ఈ పరిణామాలు చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలోనే మన ఒక్కటే కాకుండా రాష్ట్రంలోనే ఈ విధంగా జరిగిందని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. మళ్ళీ ఎందుకు ఇట్లా జరిగిందో అనేది కూడా మనం ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మేమున్నాం, అధైర్యపడద్దండి. ఏదున్నా కూడా దేవ భగవంతుడు ఉన్నాడు, మనం మీకు అందుబాటులో ఉంటాం. ఎలాంటి సమస్య ఉన్నా మీకు అండగా ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలామంది ఇప్పుడుండే పరిస్థితుల్లో చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా మహిళలు బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇన్ని పథకాలు ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మళ్ళీ ఏం జరిగిందని కూడా జగన్ గా జగన్ మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్ గారికి కూడా అర్థం కావడం లేదు. ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పేసి కూడా ఆయన కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి ఉంది. ఏదున్నా ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం, మనం అందుబాటులో ఉంటున్నాం, అన్ని విధాలుగా పేద ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాం. దాదాపుగా పదివేల మంది పట్టాలు ఇచ్చాం. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి పట్టాలు కూడా దాదాపు ఏడున్నర వేల పట్టాలు వాళ్ళకి అందజేసాం. టిడ్కో ఇంటి కూడా ఫ్రీగా ఇచ్చినాం. ఏ రకంగా కూడా వచ్చిన వాళ్ళు కూడా ఏది లేదనుకోకుండా సహకారం ఇచ్చిన పరిస్థితి మనం చేసినాం. చాలామంది డెవలప్మెంట్ చేసినాం. ఏదున్నా మన వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పిస్తాం. ఎందుకంటే ఇబ్బందుల్లో ఉంటారు, బాధపడుతూ ఉంటారు, పేదోళ్ళు అంతే వచ్చినా అని చెప్పేసి పార్టీలకు అతీతంగానే పనిచేసినాం. ఇంత చేసినా ఈరోజు మళ్ళీ ఏమైందో తెలియదు కానీ రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనం చూసినాం నిన్ననే. సరే, ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నాను, నాకు పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాను, నేనున్నా అని చెప్పేసి అదే రబడద్దు అని చెప్పేసి, ఏదున్నా మీకు అందుబాటులో ఉంటే పనిచేస్తా అని చెప్పేసి మనమంతా కూడా ఓపికతో ఉండే పరిస్థితి ఆలోచించుకోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మనం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ గ్రామాల్లో కూడా ఏ విధంగా కూడా మనము గ్రామాల్లో రాజకీయం చేయలే, గలాటలు పెట్టలే, ఏది కూడా ఏ విషయంలో కూడా మనము వాళ్ళందరూ కూడా ఎలాంటి సమస్యలు రాలేదని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే గ్రామాల్లో గ్రామాలు చెడిపోతాయి, గ్రామాల్లో ఉన్న పరిస్థితి పీస్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఆలోచన చేసినాం. కానీ మనం అధికారం ఉందని చెప్పేసి ఎవరిని కూడా ఏది కూడా ఏ విధంగా కూడా మన వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమాలు కానీ చెప్పిన పరిస్థితి కూడా లేదు. ఏదున్నా బా.
ఇక్కడ ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా యొక్క వందనాలు, శుభాభివందనాలు. ఈ రోజున జరిగినటువంటి ఎలక్షన్లలో మనకు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై నాలుగు సీట్లను మనం పోగొట్టుకోవడం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రకాల సంక్షేమ పథకాలు ఇచ్చాక కూడా ఈ రోజున మన ఈ రకమైనటువంటి రిజల్ట్స్ వచ్చినాయంటే ఆలోచించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా ప్రతి ఒక్క అవ్వకు, తాతకు, ప్రతి ఒక్క అమ్మకు, ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఈరోజు వారు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తే, ఆ సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వారు వారు నిన్న మాట్లాడుతూ వారు చెప్పేటువంటి చూస్తూ ఉంటే మనందరూ కూడా మనసు తల్లడిల్లుతూ ఉంది. ఈ రోజున అలాగే మన మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గడప గడపకు తిరుగుతూ ప్రతి ఒక్క అష్ట కష్టాలను వారు చూస్తూ వారందరూ కూడా వాళ్ళు సాల్వ్ చేస్తూ జరగడం జరిగింది. మరి ఈ రోజున మనకు ఆదోని నియోజకవర్గంలో కూడా ఊహించని విధంగా ఈరోజు పరాజయం చెందడం అంటే చాలా బాధాకరం. ఈ రోజున మన మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు అన్న గారు, చంద్రకాంత్ రెడ్డి గారు, నేను మీ అందరం కూడా మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మీకు ఏ చిన్న విషయం వచ్చినా కూడా మేము మా అందరి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు.
సార్, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి చెప్తున్నారు కదా సార్, దాని మీద ఏమైనా కోర్టుకు పోయేదానికి ఏమైనా ఉందా సార్?
అటువంటి ఆలోచనలు వాటి గురించి పార్టీ విధి విధానాలు వాటి తీసుకోవడం జరుగుతుంది. అది జరిగిన రోజు మేము మళ్ళీ ఖచ్చితంగా మాట్లాడతాం.